మీ అందరికీ నేను హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, గత వారం నుంచి ఇప్పటి వరకు మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు, ఉపకారాలు, ఆరోగ్యము, తనకు ధనాగారం నుంచి సమస్తం నుంచి పోషించిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ, జీవము కలిగిన దేవుని పిల్లారా, ప్రతి వారం మానకుండా స్త్రీల కూడికగా మనం కూర్చొని దేవుణ్ణి ఆరాధించడానికి, స్తుతించుకోవడానికి, దేవుని మాటలు ఈ విధంగా మాట్లాడుకోవడానికి దేవుడు మనకిచ్చిన ఈ అవకాశం బట్టి అంద ప్రభు పేరట దేవుని వందనాలు చెల్లించుకుంటూ, ఎంతమంది అయితే జూడిత సీజీసీని సబ్స్క్రైబ్ చేసుకొని మరి ఈ మాటను మానవ చూస్తున్నారు, వారిని వారి కుటుంబాలు కూడా దేవుడు గొప్పగా ఆశీర్వదించి దీవించి ఎన్నో మేలులు చేసినందుకు వందనాలు తెలియజేసుకుంటూ చిన్న ప్రార్థన చేసుకుని వాక్యాన్ని మనం జీవనం చేసుకుందాం. దేవుని పిల్లారా, పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోక తండ్రి, నాయన, నీ కృప కలిగిన నామానికి వందనాలు నైనా. గత వారం నుంచి ఇప్పటి వరకు నా తండ్రి మమ్మల్ని, మా కుటుంబాల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని జూడిత సీజీసీని సబ్స్క్రైబ్ చేసుకుని ఎంతమంది చూస్తున్నారో వారిని, వారి కుటుంబాలను మీరు కృపతో జ్ఞాపకం చేసుకొని మీ ధనాగారంలోంచి మంచి ఆరోగ్యమును, ఆహారమును, గాలిని, నీటిని సమస్తాన్నిచ్చి మమ్మల్ని పోషించినందుకు వందనాలు తండ్రి. తెలిసి తెలియక మా ఆలోచనల వలన, క్రియల వలన నీకు విరోధముగా చేసిన ప్రతి అతిక్రమమును క్షమించి ప్రాణభిక్ష పెట్టి మళ్ళీ ఈ దినము నీ మాటలు వినగలిగే భాగ్యం మాకందరికి ఇచ్చినందుకు నీకు వందనములు స్తోత్రములు చెల్లించుకుంటూ నాయన కొద్ది మాటలు ధ్యానం చేయబోతుండగా పరిశుద్ధాత్మ చేత నీ బిడ్డతో మీరు మాట్లాడిన తండ్రి నన్ను ఒక సాధనంగా పనిముట్టుగా వాడుకొని మీరు మహిమ పొందమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. జీవము కలిగిన దేవుని పిల్లారా, ఇవాళ మన మనము ఒక మంచి సన్నివేశము, ఒక మంచి విలువైన మాటలు మనము విందాం. దేవుని పిల్లారా, మనం చూడగలిగితే పదవిలో ఉన్న సంఘంలో ఒక సంఘ కాపరిగా ఉన్న, ఒక సంఘ పెద్దగా ఉన్న దేవుని పిల్లారా, సంఘాన్ని నడిపించే బిడ్డలైతే ఎంతమంది ఉంటారో వారు సంఘంలో దేవుడిచ్చిన అధికారమును బట్టి, దేవుడిచ్చిన పనులను బట్టి వారి జీవితంలో ముందుకు కొనసాగిపోతూ ఉంటారు దేవుని పిల్లారా. కానీ విశ్వాసులైన మనందరం ఏం చేయాలంటే దైవజనుడు చెప్పిన మాట వింటూ, ఎందుకంటే దైవజనుడు అనగా ఏంటంటే దివారాత్రులు దేవుని యొక్క బలి బలిపీఠం దగ్గర మోకరిల్లి ప్రార్థన చేస్తుంటాడు, యాచన చేస్తుంటాడు, ఉపవాస ప్రార్థన చేస్తుంటాడు, కన్నీరు కారుస్తుంటాడు. అంటే ఆయనకంటూ ఒక ప్ర ప్రత్యేకమైన స్థానము దేవుడిచ్చాడు కనుక ఆ దేవుని పనిలో మనల గురించి మొరపెడుతూ, మనల గురించి ఆలోచిస్తూ, మన కుటుంబాలు చల్లగా ఉండాలనే దివారాత్రులు మనకు ప్రార్థన చేస్తుంటాడు దేవుని పిల్లరా. కనుకనే సంఘానికి వస్తున్న మరి విశ్వరక్ష ఎవరైతే యేసుక్రీస్తు వారిని సొంత రక్షకుడుగా అంగీకరించి ఎంతమంది అయితే సంఘానికి వస్తుంటారో ప్రతి బిడ్డ మీద కూడా మరి సంఘ కాపరికి ప్రేమ కలిగి బాధ్యత కలిగి మరి ఆత్మలను బట్టి దేవుడికి కూడా మరి సంఘ కాపరని అతను లెక్క అప్పు చెప్పాలన్నట్టుగా కూడా బైబిల్లో మనం చూడగలుగుతుంది దేవుని పిల్లరా. కనుక దైవజనుడు చెప్పిన మాట ఎవరైనా సరే సంఘములో వినాల్సిందే. ఎందుకు ఈ మాట చెప్తున్నంటే దేవుని పిల్లరా, దైవజనుడు అనగా దేవుని పక్షాన నిలబడి మన విషయాల్లో మేలుకరంగా ఆరోగ్యంగా మన కుటుంబాలతో క్షేమము కలిగి మనము మన పిల్లలతో క్షేమంగా ఉండాలని దివారాత్రులు ప్రార్థన చేస్తూ మన ఆత్మలు కాయిచున్నాడు గనుక అతను దేవుడికి లెక్కొప్పు చెప్పాలి కనుక అతని మాట కంపల్సరీ మనం వినాలి దేవుని పిల్లలు. అంటే ఏ రక్షణ పొంది ఏ విశ్వాస గృహానికి నువ్వు చేరి ఉన్నావో ఆ సంఘ కాపరి మాట తప్పనిసరిగా మనం వినాలని చెప్పేసి జీవగ్రంథంలో దేవుడు కొన్ని మాటలు మనం చూడగలుగుతున్నాం దేవుని పిల్లరా. మొట్టమొదటిగా మనం చూడగలిగితే దేవుని పిల్లలారా, ఒకటి సమూయేలు గ్రంథములో రెండో అధ్యాయము ఇరవై వచనములో రెండో అధ్యాయం ఇరవై మూడో వచనంలో ఒక మాట రాయబడింది దేవుని పిల్లారా. ఏంటి అంటే ఏలియా, ఈ ఏలియా ఒక యాజకుడుగా దేవుని పక్షాన ఏమండి ప్రజల కొరకు మొర మొరపెడుతూ మరి ఉన్న కాలంలో అతని బిడ్డలే సేవ చేయుచున్నారు, ఇద్దరు కుమారులు సేవ చేయుచున్నాడు. మరి ఇతను వృద్ధుడైపోయి కళ్ళు కూడా మందగించి మరి మందసం దగ్గర కూర్చొని దివారాత్రులు షిలోననే మరి ఆ మందిరం దగ్గర ప్రార్థన చేస్తూ ఉండేవాడు దేవుని పిల్లరా. ఈ ప్రార్థన చేస్తున్న ఇతను మరి దైవజనులుగా సేవ చేయుచున్నవారు, అంటే కింద సేవ చేయుచున్న వీరికి ఒక హెచ్చరిక చేశాడు. ఏంటి అని మనం చూడగలిగితే దేవుని పిల్లారా చూద్దాం ఒకసారి. మళ్ళా మొదటి సమూయేలు గ్రంథం రెండో అధ్యాయం ఇరవై మూడో వచనంలో ఒక మాట రాయబడింది. ఈ జనుల ముందర ఏమంటే ఈ జనుల ముందర మీరు చేసిన చెడ్డ కార్యములు నాకు వినబడినవి, ఇలాంటి కార్యములు మీరెందుకు చేయుచున్నారు? నా కుమారులారా, ఇలాగా చేయవద్దు, నాకు వినబడినది మంచిది కాదు. యెహోవా జనులను మీరు అతిక్రమింప చేయు అంటే యెహోవా జనులను మీరు అతిక్రమింప చేయుచున్నారు. నరునికి నరుడు తప్పు చేసిన ఎడల దేవుడు విమర్శ చేయును గాని ఎవడైనను యెహోవా విషయంలో పాపము చేసిన ఎడల వాని కొరకు ఎవరు విజ్ఞాపన చేయును అని రాయబడింది దేవుని పిల్లరా. అంటే ఇక్కడ ఏలియా మరి తన కింద పరిచర్య చేయుచున్నవారు మరి తన పిల్లల్ని పిలిచి ఏం చెప్తున్నాడంటే, నాయన మీ గురించి కొన్ని చెడ్డవి నేను విన్నా, అది మంచిది కాదు మీకు.
ఎందుకు మంచిది కాదంటే ఇక్కడ ఒక చెప్తున్నాడు, మీరు చేసే పని మనిషికి మనిషి అన్యాయం చేస్తే, మీ గురించి మనవి చేస్తే దేవుడు ఉంటాడు, కానీ మీరు దేవునికే విరోధముగా పాపం చేస్తున్నాడు కనుక మిమ్మల్ని గురించి విజ్ఞాపన చేయగలిగిన వాడు ఎవరు నాయనా? కనుక మీరు చేయాల్సిన పని ఏంటంటే మీరు చేయుచున్న పాపములు మాని పాపమును విడిచిపెట్టిన ఆయన నేను చెప్పిన మాట మీరు వినండి అని చెప్పేసి దేవుని పిల్లారా ఈ మాట సేవ చేయుచున్న వారికి తెలియచేయటం అనేది జరిగింది. దేవుని పిల్లారా తన పిల్లలు ఇద్దరికి ఈ మాట చెప్తున్నాడు. ఎప్పుడైతే ఈ మాట చెప్తున్నాడో ఏలియా గారు వృద్ధుడైపోయాడు. రెండోది ఏంటంటే మంద దృష్టి, అంటే కళ్ళు కూడా సరిగా కనపడకుండా, శరీరం అంట ఊరకాయ అంటే ఏంటంటే బాగా లావు అనమాట, అంటే కూర్చున్న చోట నుంచి కదలలేని పరిస్థితి. ఇలాంటి పరిస్థితి కలిగినప్పుడు ఏంటంటే ఇతని మాట మనం విన్ వినేదేంటి అని ఒక ఆలోచన కలిగిన వారై తన పాపమును విడిచిపెట్టకుండా తన పాపమును కొనసాగిస్తానే ఉన్నారు దేవుని పిల్లరా. ఇలా కొనసాగిస్తున్న టై టైంలో వీళ్ళకి ఏంటంటే ఒక యుద్ధ వాతావరణం మొదలైంది. అంటే వీళ్ళ మీదకి ఫిలిష్తీయులు యుద్ధానికి వచ్చారు. ఈ ఫిలిష్తీయులు ఎప్పుడైతే యుద్ధానికి వచ్చారో కింద భాగం మనం చదవగలిగితే దేవుని పిల్లరా, అయితే యెహోవా వారిని సంపదలిచి ఉండు ఉండాను గనుక వారు తమ తండ్రి యొక్క మొర వినకపోయిరి. అంటే దేవుడంట వీళ్ళని చంపేయాలని నిర్ణయించుకున్నాడంట. కనుక దైవజనుడు చెప్పే మాట అంట వినలేదంట, తమ తండ్రి చెప్పే మాట వినలేదంట. సంఘములో కూడా సంఘ కాపరి ఎవరంటే మన ఆత్మలకి తండ్రి. అలాగనే ఏలియా కూడా తండ్రి అనమాట. తమును యెహోవా సంపదలిచిన కనుక వారు తండ్రి చెప్పిన మాట వినలేదంట. అంటే పాపము మానివేయలేదు, తమ తండ్రి గద్దించినా కూడా ఆ మాటలకు గద్దించి ఆ మాటలకు భయపడి పాపమును విడిచిపెట్టకుండా వీళ్ళు ఏం చేశారో తెలుసా దేవుని పిల్లారా? ఫిలిష్తీయుల మీద యుద్ధానికి వచ్చే తలికి తిరిగి వీళ్ళందరంట యుద్ధానికి పోయారంట. ప్రజలందరినీ తీసుకొని యుద్ధానికి పోయారు. యుద్ధానికి పోయాక ఆ యుద్ధంలో ఘోరముగా ఓడిపోయి అందరూ ఎటోళ్ళటు పాలెం లేకంట పరిగెత్తారంట. మరి చాలామంది ఇశ్రాయేలు ప్రజలు హతులైపోయారంట. ఎప్పుడైతే ఈ యుద్ధంలో వాళ్ళు ఓడిపోయి హతులైపోయారో వీళ్ళకు ఒక ఆలోచన ఏముంది, మీరు పోయి యెహోవా మందసమును మన దగ్గరకు తీసుకుని రండి, ఆ మందసం మన దగ్గర ఉంటే మనకి ఎలాంటి ప్రమాదం ఉండదు, మనము ఫిలిష్తీయుల మీద విజయం సాధించగలమని ఒక ఆలోచన. అంటే పాపాన్ని వదిలిపెట్టుకోవడానికి ఇష్టం లేదు, ఇష్టపడట్లేదు దేవుని పిల్లారా. పాపమును గురించి మొరపెట్టి నా తండ్రి వచ్చేటప్పుడే నాయనా మీరు చేస్తున్న మంచిది కాదు, ఇది పాపమును విడిచిపెట్టమంటే తండ్రి మాట వినకుండా మేము వచ్చామే, అందువలనే మేము ఇదిగో ఓడిపోతున్నామేమో, అందువలనే ఓటం అనేది మా జీవితంలో వచ్చిందేమోనని ఒక ఆలోచన అయితే వాళ్ళకి లేకుండా, పాపమైతే తీసేసుకోకుండా యుద్ధంలో ఓడిపోతే మళ్ళీ వీళ్ళు ఏమని ఆలోచిస్తున్నంటే, ఇదిగో పరిశుద్ధమైన మందసం మన మీదకు మన దగ్గరకు వస్తే ఏం చేస్తుందో మనం విజయం సాధిస్తామని దేవుని పిల్లరా తిరిగి యుద్ధంలోకి ఆ మందసాన్ని తీసుకొని రావటం అనేది జరిగింది. ఈ మందస్థాన్ని ఎప్పుడైతే తీసుకొచ్చారో ఫిలిష్తీయులకి భయం పట్టుకుంది. ఏముంది, మందసము కానీ దండులేకొస్తే విజయము ఇశ్రాయేలుది. అంటే మోషే మొదలుకొని ఇప్పటి వరకు మందసం అనేది కానీ ఇదిగో దండులేకొస్తే విజయము ఎవరిదంట, ఇశ్రాయేలుదేనని చెప్పేసి భయంకరంగా భయపడిపోతారు దేవుని పిల్లరా. అలా భయపడి వాళ్ళు ఏం చెప్పారు, అయినప్పటికీ మనం దగ్గర చూడండి, వాళ్ళు భయపడి ఒక మాట చెప్తున్నారు. మనం చూడగలిగితే ఒకటి సమూయేలు నాలుగో అధ్యాయము ఆరో వచనంలో ఒక మాట చూద్దామండి. నాలుగులో ఆరులో ఒక మాట చూద్దాం. ఫిలిష్తీయుల ఆ కేకలు విని హెబ్రీయుల దండులు ఈ గొప్ప కేపలు కేకలు కేకలు ఏమిటి అని అడిగి, యెహోవా నిబంధన మందసము దండులేకొచ్చినదని తెలుసుకునిరి. దడిసి దేవుడు దండులేకొచ్చి ఉన్నాడు కనుక అయ్యో మనకి శ్రమ, మనకి శ్రమ అని భయపడి అయినా సరే ధైర్యం గట్టి కలిసి మీరు నిలబడి పోరాడండి అని వాళ్ళు ధైర్యం తెచ్చుకున్నప్పుడు దేవుని పిల్లరా, అప్పుడు తిరిగి వీళ్ళు ఇశ్రాయేలు మరి తిరిగి మళ్ళా యుద్ధం చేసినప్పుడు మరి ఏలియా హెచ్చరించిన పాపాన్ని విడిచకుండా, ఇదిగో దేవుడు మందస ఒకసారి ఓడిపోయిన పాపాన్ని విడిచిపెట్టకుండా మందసాన్ని మరి యుద్ధంలోకి తీసుకెళ్తే గెలుస్తాము అని ఒక ఆశతో తీసుకెళ్ళినా కూడా ఏలియా ఇద్దరు కుమారులు ఇదిగో ఆ యుద్ధంలో మరణించినట్టుగా మనం చూడగలుగుతున్నాము దేవుని పిల్లరా. ఇద్దరు చనిపోవడం అనేది జరిగింది. కారణం ఏంటి? అదే పాపము కానీ విడిచిపెట్టి యెహోవాకు విరోధముగా చేసే పాపం కానీ విడిచిపెట్టి దేవుని పిల్లరా తమ హెచ్చరికలు మరి తన తండ్రి చేసిన హెచ్చరికలను బట్టి పాపమును విడిచిపెట్టి, ఇదిగో తండ్రి నిజంగా మేము ఇంతకాలం చేస్తుంది పాపమే, అన్యాయమే, యెహోవాకు విరోధముగా పాపం చేసి కోపం పుట్టించాం, మా పాపాల నిమిత్తం ప్రార్థన చేయి, ఇదిగో మేము విడిచిపెడుతున్నాము. నిజంగా తన తల్లి తండ్రి దగ్గర ఆ మాట ఒప్పుకొని ప్రార్థన చేయించుకొని వారి పాపాలు కానీ విడిచిపెట్టి వాళ్ళు నిజంగా యుద్ధానికి వెళ్ళుంటే వారు గెలుసుండే వాళ్ళే, వాళ్ళు మరణించే వాళ్ళు మాత్రము కాదు దేవుని పిల్లరా. వాళ్ళు చేసింది ఏంటంటే వాళ్ళ పాపాన్ని విడిచిపెట్టకుండానే యుద్ధానికి పోయారు. యుద్ధంలో ఓడిపోయామని చెప్పేసి పాపాన్ని విడిచిపెట్టకుండానే తప్పు తెలుసుకోకుండానే మందసాన్ని తీసుకెళ్లి వాళ్ళ మధ్యలో పెట్టుకున్నప్పటికీ వాళ్ళు ఇశ్రాయేల్ అందరినీ కూడా పారిపోవటము, చనిపోవటం జరిగింది. మందసం తీసుకొని ఫిలిష్తీయులు వెళ్ళి తీసుకొని వెళ్ళిపోవటం అనేది జరిగింది పిల్లలు. మరి దేవుని మందసం పట్టబడిన అది కాక ఓపిని ఫినేసును ఏలియా యొక్క ఇద్దరు కుమారులు హతులైరి. ఏలియాకు సంబంధించిన వంశం అనేదే లేకుండా దేవుని పిల్లరా దేవుడు తుడిచిపెట్టినట్టుగా మనం చూడ చూస్తున్నాం. అంటే పాపం అంటే దేవునికి నచ్చదు దేవుని పిల్లలారా. పాపం చేసేవాడిని వారిని దేవుడు హెచ్చరిస్తుంటాడు దేవుని పిల్లారా. దైవజనుల ద్వారా లేదా వాక్యము ద్వారా హెచ్చరించినప్పుడు ఆ పాపాన్ని విడిచిపెట్టుకుంటే మనం బ్రతుకుతాము అని చెప్తున్నాం దేవుని పిల్లరా. అంటే పాపాన్ని విడిచిపెట్టుకోవట్లేదంటే దేవుడు మాటలు నీ దగ్గరకు వచ్చినప్పుడు నువ్వు ఎదురు తిరుగుతున్నావంటే అర్థం ఏంటి తెలుసా? నువ్వు మరణానికి నియమింపబడిన వాడివి అని చెప్తున్నాడు దేవుని పిల్లరా. ఇంకా మనం చూడగలిగితే యెహోషువ గ్రంథంలో కూడా ఒక మాట ఉంది, చూద్దామండి. యెహోషువ గ్రంథము ఒకటో అధ్యాయం పద్దెనిమిదో వచనం, ఒకటిలో పద్దెనిమిదో ఒక మాట చూద్దాం. నీ ఇక్కడ చెప్తున్నాడు యెహోవా ఏం చెప్తున్నాడంటే, ఎవరైతే నీ మీద తిరగబడి, ఇవాళ చూడండి సంఘములో దైవజనుడి మీద తిరగబడి విశ్వాసులు ఎలాంటి మాటలు చెప్తుంటారండి, ఎలాంటి చెడ్డ కార్యక్రమాలు మరి ఆలోచన చేస్తుంటారు, ఎలా కుట్రగా మనం ఆలోచిస్తుంటారు చూడండి. ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, నీ మీద తిరగబడి నీవు వారికిచ్చిన ఆజ్ఞను ప్రతి విషయంలోనూ నీ మాట విననవాడు మరణ శిక్ష నొందును. ఏమండి, మరణ శిక్షణ పొందును. నువ్వు నిబ్బరంగా ఉండు యెహోషువ. ఎవడైతే నీ మాట విననో వినడో, నువ్విచ్చిన ఆజ్ఞను పాటించడో వాడు మరణ శిక్ష నొందుతాడు అని చెప్తున్నాడు దేవుని పిల్లరా. కనుక ఇవాళ యూట్యూబ్లో ఇచ్చల విడిగా మాట్లాడుతున్నారంటే వాళ్ళు మరణానికి నియమింపబడిన వాళ్ళు దేవుని పిల్లరా. యేసుక్రీస్తుని గురించి కానీ, సంఘాన్ని గురించి కానీ, సంఘంలో ఉన్న కాపర్లను గురించి కానీ ఎవరైనా మాటలాడాడంటే వాడు మరణానికి నియమింపబడిన వాడని చెప్పేసి ప్రపంచానికే దేవుడు హెచ్చరిక చేస్తున్నాడు. అబ్రహాంతో కూడా మాట్లాడుతా, అబ్రహాము నిన్ను ఎవరైతే దీవిస్తాడో వాడు దీవించబడతాడు, ఎవడైతే నిన్ను శపిస్తాడో వాడు శపింపబడ్డాడు అన్నాడు. ఇవాళ నిజంగా మన దేశము క్రీస్తును లేదా క్రీస్తును నమ్ముకున్న వాళ్ళని భయంకరంగా విమర్శించి బాధ పెట్టి ఏడిపిస్తున్నారు. దేశాన్ని దేవుడు వదిలిపెడతాడు అనుకుంటున్నారా దేవుని పిల్లరా? నిజంగా ఈ దేశం ఏమీ కాగడదు, ఈ దేశంలో మేము ఉన్నామని చెప్పేసి దేవుని పిల్లలే దివారాత్రులు మొర పెడుతున్నాడు కనుక దేశాన్ని దేవుడు కాపాడుతున్నాడు. ఇది తెలియక చాలామంది పెచ్చరిల్లిపోయి ఇచ్చలవిడిగా ఏం చేస్తున్నారంటే మందిరాలు పడేయండి, ఏమంటే మందిరాలు పడేయండి, అలాగనే క్రైస్తవులు ఉండటానికి, క్రీస్తును నమ్ముకున్న వాళ్ళు ఉండటానికి లేదని పెచ్చరిల్లి వాళ్ళు ఏం చేస్తున్నారంటే నిజంగా తలకెక్కిందని చెప్పుకోవచ్చు దేవుని పిల్లలారా. పెచ్చరిల్లి వాళ్ళు మాట్లాడుతున్నాడు. కానీ ఇక్కడ ఒక మాట చెప్తున్నాడు, దేవుని మాట, దైవజనుడు చెప్పే మాట ఎవరైతే వినరో వాళ్ళు మరణమునకు తగిన వారు, అంటే వారిని మరణానికి అప్పగించేశాడండి దేవుడు, దేవుడు అప్పగించాని చెప్పేసి జీవగ్రంథంలో చెప్తున్నాడు దేవుని పిల్లరా. కనుక క్రీస్తును గురించి, క్రీస్తును నమ్మిన పిల్లల గురించి ఎవరైనా దైవజనుల గురించి కానీ ఎవరైనా మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడితే బ్రతుకుతారు దేవుని పిల్లరా. లేకపోతే మీ మరణ శాసనం అనేది దేవుడే రాసి మిమ్మల్ని మరణానికి అప్పగిస్తాడని చెప్పేసి దేవుడు జీవగ్రంథంలో చెప్తున్నాడు. అందుకని చెప్తున్నాడు, సంఘానికి కూడా చెప్తున్నాడు, దైవజనుడు చెప్పే మాట వినాల నువ్వు. దైవజనుడు దైవజనుడు ఒక ఆజ్ఞ ఇస్తే ఆజ్ఞను నువ్వు పాటించాలా. దైవజనుడు మాటకు కానీ ఆయన ఆజ్ఞకు కానీ ఎదురు తిరిగితే వాళ్ళు మరణ శిక్ష నొందటానికి తగిన వారు, వారినే దేవుడు మరణానికి అప్పగిస్తాడు. మనం ఏం అనవసరం లేదు దేవుని పిల్లరా. తగిన కాలంలో వాడిని ఏమి చెయ్యాలో, ఎలా చంపేయాలో అనేది దేవుడే నిర్ణయిస్తాడని చెప్పేసి జీవగ్రంథంలో మనకి చక్కగా తెలుసు. అందుకని మహానుభావుడైన యేసుక్రీస్తు వారు వస్తూ అంటాడు ఏంటంటే, నా తండ్రి నువ్వు ఏ పని అయితే నాకు అప్పగించావో ఆ పని ఇదిగోనైనా నేను చేస్తానని చెప్తున్నాడు. దేవుని యొక్క కోపము, రోషము, ఆయన రౌద్రము యేసుక్రీస్తు వారికి బాగా తెలుసు కనుకనే నా తండ్రి నీ చిత్తం నెరవేర్చడానికే నేను భూమి మీదకి వచ్చాను, ఇదిగో నీ చిత్తం నెరవేర్చుటే నాకు ఇది ఆహారం అయి ఉన్నదని చెప్పి మాట్లాడుతుంటాడు దేవుని పిల్లారా. మనం బ్రతికున్నామంటే దేవుని దయ్యాన్ని చెప్పుకొని బ్రతకండి, అంతేగాని దేవుని పిల్లలను, దేవుని ఆజ్ఞలో, దేవుని మాటలను తిరస్కరించి మాట్లాడుతున్నావంటే నువ్వు మరణానికి దేవుడు నిన్ను అప్పగించి ఉన్నాడు, ఏదో ఒక విధంగా మట్టుబట్టి నేను లేపేయడానికి సిద్ధంగా ఉన్నాడు అని చెప్పేసి క్రీస్తుని గురించి కానీ దేవుని పిల్లల గురించి మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాల్సిందిగా ప్రపంచానికి హెచ్చరిక చేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, చీమగలిగిన మా పరలోకపు తండ్రి నైనా, నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి నైనా. ఇదిగోనైనా నీ మాటలు నా తండ్రి, నీ శాసనములు మేము విని వాటి ప్రకారం మేము బ్రతికితే తండ్రి నిత్యము భూమి మీదనైనా తండ్రి ఇదిగోనైనా మూడు నాలుగు తరాలు మేము చూసి దీర్ఘాయుష్మంతులమై మా మరణం తర్వాత తండ్రి నీ దగ్గరికి వస్తాం నైనా. ఎవరైతే దైవజనుడు చెప్పే మాటలు వినక నీ ఆజ్ఞలు పాటించక ఎవరైతే నీ మీద ఎదురు తిరుగుతారో అట్టి వారికి నైనా మరణానికి నియమించి ఉన్నాను వారిని నేను చెప్తున్నావు నైనా. ఇదిగో ప్రపంచమును జ్ఞాపకం చేసుకోనైనా, నీ పిల్లలని నా తండ్రి, నిన్ను నా తండ్రి నైనా నువ్వు పంపిన యేసుక్రీస్తు వారిని భయంకరంగా నా తండ్రి హింసిస్తున్నారయ్యా, భయంకరంగా మాట్లాడుతున్నారయ్యా, భయంకరంగా ఇబ్బందులు పెడుతున్నారు తండ్రి. అట్టి బిడ్డలు నాయనా మరణానికి అప్పగించొద్దు కానీ తండ్రి, అట్టి బిడ్డలు నా తండ్రి నీ మాటలు విని ఆ మరణ శాస్త్రం నుంచి తప్పించుకొని రక్షణ పొందినైనా నీ వైపు తిరిగేవారుగా ఉండినట్లు కృప చూపుమని అడుగుతునైనా. మా దేశమును జ్ఞాపకం చేసుకోండి, మంచి ఆరోగ్యమును దయచేయండి తండ్రినైనా, మంచి ఆహారమును ఇవ్వండి అయ్యా. ఇదిగో పాడి పంటలను నా తండ్రి మీరు దయచేయమని అడుగుతునైనా.
మమ్మల్ని పరిపాలిస్తున్న నాయకులకు నా తండ్రి నైనా నీ మాటలు శాసనముగా తీసుకొని పాటించిన తండ్రి బ్రతుకునట్లు కృప చూపమని అడుగుతున్నా తండ్రి నైనా. భూమి మీద ఉన్న ప్రతి బిడ్డకు కూడా మారుమనసు రక్షించి నిత్య జీవానికి వారసులుగా చేయమని అడుగుతున్నైనా. ఇదిగో తండ్రి, ఈ మాటలు వింటున్న ప్రతి కుటుంబంలోనైనా మంచి ఆరోగ్యంను దయచే తండ్రి. ఆ బిడ్డలు ఏ విషయాల నిమిత్తం నీ పాదాల దగ్గర కన్నీరు గార్చి బ్రతిమలాడుకుంటున్నారు నాయన, వాటిని అనుగ్రహించి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.